42% రిజర్వేషన్ సాధించాల్సిన బాధ్యత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిదే అన్నారు Justice Eshwaraiya. ఇక బీసీలకు ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవాలని అన్నారు. అందుకోసం జాతీయ కాంగ్రెస్ పై, కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి చేయాలన్నారు. అప్పుడే బీసీ రిజర్వేషన్లు సాధ్యమవుతాయని అన్నారు. బీసీలను సంఘటితం చేసి జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్లు సాధించుకోవాలని అన్నారు. అందులో భాగంగానే 15న కామారెడ్డిలో సభ నిర్వహిస్తున్నామని తెలిపారు ఈశ్వరయ్య. ఈ సభకు బీసీలంతా తరలి రావాలని పిలుపునిచ్చారు Justice Eshwaraiya.
మనకు కొట్లాడకుండా, అట్లనే పార్లమెంటరీని దద్దరింపజేయకుండా 100 పైన కాంగ్రెస్ ఎంపీలు ఉన్నారు, 240 మొత్తం ఇండియా గఠబంధన్కు ఉంది. లాస్ట్ సెషన్లో రాహుల్ గాంధీ లేపలేదు, లేకపోతే రేవంత్ రెడ్డి పోయి రాహుల్ గాంధీతో మాట్లాడి మరి అక్కడ లేపినేయలేదు. కాబట్టి ఇక్కడ ఏదో మోసం జరుగుతుంది, దగా జరుగుతుంది, కుట్ర జరుగుతుంది. 9th schedule ఒకటే సరైనమని మేము చెప్తుంటే మాలో కొన్ని సంఘాలు, ఈశ్వరయ్య, Justice Eshwaraiya గారైనా పెద్ద మేధావి, మాకు కూడా రాజ్యాంగం తెలుసు, మేము కూడా లా చదువుకున్నాము, జీవో ఇస్తే సరిపోతుందని బీజేపీ ప్రోత్సహించిన సంఘము, కాంగ్రెస్ ప్రోత్సహించిన సంఘాలు మమ్మల్ని క్రిటిసైజ్ చేసినారు. ఇది నిలవదు అని చెప్పాను. నువ్వు 100 మంది అడ్వకేట్ జనరల్ పెట్టినా, కపిల్ సిబ్బల్ని పెట్టినా, అభిషేక్ సింగ్ని పెట్టినా, లేకపోతే హరీష్ సాల్వేని ఎంతమందిని పెట్టినా కూడా ఇది చట్ట ప్రకారం లేదు అని అంటే ఈయన చట్ట ప్రకారం లేదని ముందుగానే చెప్తున్నాడు జోస్యము. అవునయ్యా, నేను చట్టం తెలిసిన వాడిని, అనుభవం ఉన్నోడిని, రాజ్యాంగం చదివినవాడిని, నాకు కోర్టుల జడ్జిమెంట్ అవన్నీ నేను ఇట్లా.